మీ సమస్య మీరు ప్రస్తుతం ఉన్న చోటుకి మీరు చేరాలనుకుంటున్న లక్ష్యాలకి మధ్య వారధిని నిర్మించటం. Earl Nightingale. Chapter eight. ఆరంభం నుంచి ప్రారంభించండి. మీరు ఏదో ఒక దూర ప్రాంతానికి వెళ్లాలని అనుకుంటున్నట్లు ఊహించుకోండి. ముందుగా మీరేం చేస్తారు? మీరు వెళ్ళవలసిన ప్రదేశాన్ని నిర్ణయిస్తారు. ఒక రోడ్ మ్యాప్ తీసుకుని అక్కడికి చేరుకోవడానికి సరైన దారిని తెలుసుకుంటారు. ప్రతిరోజు బయలుదేరే ముందు మ్యాప్లో మీరు ఇప్పుడున్న ప్రదేశాన్ని, కొన్ని గంటల తర్వాత మీరు చేరవలసిన ప్రదేశాన్ని గుర్తుపెట్టుకుంటారు. చాలా వరకు జీవితం కూడా అంతే. మీ విలువలు, స్వప్నం, లక్ష్యం, ఉద్దేశం, గమ్యాలని మీరు ఒకసారి నిర్ణయించుకున్నాక మీ తరువాతి మెట్టు ఆరంభించిన పరిస్థితులని విశ్లేషణ చేసుకోవటమే. మీ జీవితంలో ప్రాధాన్యమైన ప్రతి రంగంలో ఆయా రంగాలు మీ లక్ష్యాలకు సంబంధించినంత వరకు ఈ రోజు సరిగ్గా మీరు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేదే ప్రశ్న. వాస్తవికత సిద్ధాంతాన్ని అభ్యసించండి. నాయకత్వానికి ఉండవలసిన ప్రధాన లక్షణం వాస్తవికత సిద్ధాంతం అని అనేక సంవత్సరాలు జనరల్ ఎలక్ట్రిక్ సంస్థకు సీఈఓగా ఉన్న జాక్ వెల్స్ ఒకసారి అన్నారు. అది ప్రపంచం ఎలా ఉందో అలా దాని నిజరూపాన్ని చూడగల శక్తి అని, అంతేకాని మీరు కోరుకుంటున్న ప్రపంచాన్ని చూడటం కాదని ఆయన దానిని నిర్వచించారు. ఒక లక్ష్యాన్ని లేదా ఒక సమస్యని చర్చించే ప్రతి సమావేశాన్ని ఆయన ఒక ప్రశ్నతో ప్రారంభించేవారు. అదే వాస్తవిక పరిస్థితులు ఏమిటి అని. ఈ గుణాన్ని పీటర్ డ్రక్కర్ మేధా సంబంధిత నిజాయితీ అని పిలుస్తాడు. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే ముందు లేదా ఒక నిర్ణయం తీసుకునే ముందు వాస్తవాలను యథాతథంగా పరిగణలోకి తీసుకోవటమే దీని లక్షణం. తన ఆత్మను యథార్థంగా ఆవిష్కరించగల వ్యక్తి యొక్క మొట్టమొదటి గుణం తనతో పూర్తి నిజాయితీతోనూ నిష్పక్షపాతంగా వ్యవహరించడం అని అబ్రహం మాస్లో రాశాడు. ఇది మీకు కూడా వర్తిస్తుంది. మీరు ఉత్తమంగా ఉండదలుచుకుంటే, మీరు నిజంగా సాధ్యమయ్యే దానిని సాధించదలుచుకుంటే, మీరు మీ పట్ల ప్రారంభించదలుచుకున్న మీ ప్రస్థాన బిందువు పట్ల కఠోరమైన నిజాయితీతో ఉండాలి. ప్రతి రంగంలో ఈ రోజు సరిగ్గా మీరు ఎక్కడున్నారో తెలుసుకోవడానికి కూర్చుని మీరు మీ గురించి వివరంగా విశ్లేషించుకోవాలి. ఆరంభం నుండి ప్రారంభించండి. ఉదాహరణకి మీరు బరువు తగ్గాలని అనుకుంటున్నారు అనుకోండి. మొట్టమొదటగా మీరు చేయవలసింది మీరు బరువు ఎంత ఉన్నారో చూసుకోవటం. అప్పటి నుంచి మీరు మీ లక్ష్యం సాధించటంలో పురోగతి ఉందో లేదో తెలుసుకోవటం కోసం ఆ బరువుని మీ కొలమానంగా అవిచ్ఛిన్నంగా వాడుతూ పోండి. మీరు ఒక వ్యక్తిగత వ్యాయామ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని నిర్ణయించినప్పుడు మీరు తీసుకోవాల్సిన మొదటి చర్య ఈ రోజున మీరు ఎంతసేపు వ్యాయామం చేశారో నిర్ధారించటం. రోజుకి ఎన్ని నిమిషాలు, వారంలో ఎంతసేపు వ్యాయామం చేయగలుగుతున్నారు, ప్రతిసారి ఎంత ఉత్సాహంగా చేస్తున్నారు, ఏ రకమైన వ్యాయామం చేస్తున్నారు? దీనికి మీ సమాధానం ఏదైనప్పటికీ వీలైనంత నిర్దిష్టంగా అది ఉండటం ఎంతో ముఖ్యం. అప్పుడు మీరు ఈ జవాబుని మొదటి మెట్టుగా వాడుతూ దానిపై ఆధారం చేసుకుని భవిష్యత్తులో మీ వ్యాయామ కార్యక్రమాలని రూపొందించుకోవచ్చు.
ఒక గంటలో మీ ఆదాయం ఎంతో నిర్ధారించండి. మీరు అధికంగా డబ్బు సంపాదించాలని అనుకుంటే మీరు మొట్టమొదట చేయాల్సిన పని తాపీగా కూర్చుని ప్రస్తుతం మీ సంపాదన సరిగ్గా ఎంత అని నిర్ధారించడం. గత సంవత్సరం మీ ఆదాయం ఎంత? అంతకు ముందు సంవత్సరం ఎంత సంపాదించారు? ఈ సంవత్సరం ఎంత సంపాదించబోతున్నారు? ప్రతి నెల ఎంత సంపాదిస్తున్నారు? అన్నిటికన్నా ఉత్తమమైన కొలమానం ప్రస్తుతం మీరు ప్రతి గంట ఎంత సంపాదిస్తున్నారు అనేది. మీరు గంటకి ఎంత సంపాదిస్తున్నారు అనేది ఇలా నిర్ధారించవచ్చు. ప్రతి సంవత్సరం మీరు సుమారుగా రెండు వేల గంటలు పనిచేస్తారు. మీ వార్షిక ఆదాయాన్ని ఈ రెండు వేల సంఖ్య చేత భాగిస్తే గంటకి మీ సంపాదన ఎంతో తెలుస్తుంది. అంతకన్నా మెరుగైన పద్ధతి మరొకటి ఉంది. ప్రతి నెల మీరు సగటున పనిచేసే గంటలని మీ నెలసరి ఆదాయాన్ని నూట డెబ్బై రెండు చేత భాగించండి. నా క్లయింట్లు చాలా మంది ప్రతి వారం గంటకి వారు సంపాదించే ఆదాయాన్ని లెక్కవేసి గత వారాల్లోని ఆదాయంతో పోల్చి చూసుకుంటారు. ఆ తర్వాత వారు ఒక లక్ష్యాన్ని ముందుంచుకుంటారు. వారి వర్తమాన ఆదాయాన్ని పెంపొందించుకోవటానికి గాను తమ ప్రతి గంట మూల్యాన్ని పెంచడానికి ప్రయత్నిస్తారు. మీరు కూడా అలాగే చేయండి. నిర్ణీతమైన సమయపాలన, ఆర్థికపరమైన చర్యలు ద్వారా అభివృద్ధిని సాధిస్తారు. మీ ఆదాయం గురించి కానీ లేక మరే రంగం గురించి కానీ మీరు దృఢమైన సరైన అంచనాలు వేయగలిగినప్పుడు మీరు మెరుగైన రీతిలో పనిచేస్తూ ఆయా రంగాల్లో అభివృద్ధిని వేగంగా సాధించగలరు. ఉదాహరణకి మనలో చాలా మంది నెల జీతాలు లేక వార్షిక జీతాల నేపథ్యంలోనే ఆలోచిస్తారు. దీనిని విశ్లేషించడం, పెంచడం చాలా కష్టం. అయితే దీనికి విరుద్ధంగా విజేతలు తమ సంపాదన రేటును గంటల్లో ఆలోచిస్తారు. దీనిని ప్రతి నిమిషం చేసే పని ఆధారంగా అభివృద్ధి సాధించడం వీలవుతుంది. మీరు మీ వ్యక్తిగత సేవల సంస్థకు అధ్యక్షులు కనుక మీకు మీరే జీతం ఇస్తున్నట్లు భావించగలరు. గంటకి ఇంతని జీతం మీకు మీరు ఇచ్చుకున్నట్లు ఊహించుకోండి. మీరు మీ దగ్గర పనిచేస్తున్న ఒక వ్యక్తి నుంచి ఎంత పనిని ఆశిస్తారో మీరు మీ నుంచి కూడా అంతే ఆశించండి. మీరు ఒక గంట పనికి ఆశించినంత దొరకని ఏ పనినైనా చేయటానికి ఒప్పుకోకండి. మీ వర్తమాన నికర విలువ. మీరు దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాన్ని ఎంచుకున్నప్పుడు తీసుకోవాల్సిన మొట్టమొదటి చర్య ఈ రోజు ఆర్థిక పరంగా మీ నికర విలువ సరిగ్గా ఎంత అని నిర్ధారించటం. రాబోయే సంవత్సరాలలో మీరు మిలీనియర్ అవ్వాలన్నది మీ లక్ష్యం అయినప్పుడు ఇవాల్టి తారీఖున సరిగ్గా మీరు ఎంత సంపాదించారు అనేది లెక్క కట్టడం చేయాలి. చాలా మంది ఈ లెక్క వేయడంలో తప్పులు చేస్తుంటారు లేదా నిజాయితీతో వ్యవహరించరు. ఈ రోజు మీ దగ్గరున్న ఆస్తినంతా ఈనాడున్న మార్కెట్ రేటుకి అమ్మి మీకున్న అప్పులన్నీ తీర్చాక మీ దగ్గర మిగిలి ఉన్న సొమ్ము మీ నిజమైన నెట్వర్త్. అనేక మంది తమ వ్యక్తిగత ఆస్తుల విలువను కాస్త ఎక్కువగానే లెక్కగడతారు. తమ బట్టలు, కార్లు, ఫర్నిచర్, టీవీ లాంటి ఎలక్ట్రానిక్ సామాన్లు ఎంతో విలువైనవని వారు అనుకుంటారు. కానీ ఇలాంటి వస్తువుల అసలు విలువ వాళ్ళు వాటి కోసం చెల్లించిన సొమ్ములో పది శాతం లేక ఇరవై శాతం కన్నా ఎక్కువ ఉండదు. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలను వేయండి. సరైన ఆర్థిక ప్రణాళిక వేయటం కోసం నేటి మీ నెట్వర్త్ ఎంతో తెలుసుకోండి. తర్వాత ఆ సొమ్ముని మీ దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యంలోంచి తీసివేయండి. ఆ ఆర్థిక లక్ష్యాన్ని మీరు చేరుకోవటం కోసం మీరు ఎన్ని సంవత్సరాలు పనిచేయదలుచుకున్నారో ఆ సంఖ్య చేత ఆ ఫలితాలని భాగాహారం చేయండి. ఈ రకంగా ఆర్థిక స్వాతంత్రం సాధించడానికి ప్రతి సంవత్సరం మీరెంత ఆదా చేయాలో, పెట్టుబడి పెట్టాలో, కూడబెట్టాలో మీకు తెలుస్తుంది.
ఇవాళ మీరు ఎక్కడున్నారో అక్కడి నుంచి మీరు చేయదలుచుకున్న లక్ష్యాన్ని చేరటం కోసం మీరు కేటాయించిన సమయం సరైనదా? మీ లక్ష్యం సాధ్యమైనదేనా? మీ లక్ష్యం అసాధ్యమైనదైనప్పుడు మీరు పూర్తిగా నిజాయితీతో వ్యవహరించండి. ఇవాళ మీరు ఎక్కడున్నారో అక్కడి నుంచి మీరు చేరదలుచుకున్న లక్ష్యాన్ని చేరటం కోసం మీరు కేటాయించిన సమయం సరైనదేనా? మీ లక్ష్యం సాధ్యమైనదేనా? మీ లక్ష్యం అసాధ్యమైనదైనప్పుడు మీరు పూర్తిగా నిజాయితీతో వ్యవహరించండి. మీ లెక్కలను, మీ భవిష్యత్తు ఊహలు, అంచనాలను సరిదిద్దుకోండి. శూన్యాన్ని ఆధారం చేసుకుని ఆలోచించడాన్ని అభ్యసించండి. Zero based thinking. మీరు దీర్ఘకాలిక భవిష్యత్తు యొక్క ప్రణాళిక తయారు చేసేటప్పుడు ఒక విలువైన అభ్యాసం అభ్యసించాలి. దానిని శూన్యం ఆధారంగా ఆలోచన అని అంటారు. శూన్యం ఆధారంగా చేసే ఆలోచనలో మీరు ప్రశ్న అడుగుతారు. ఇప్పుడు నేనేం చేస్తున్నానో నాకు తెలుసు. అయితే ఈ రోజు నేను చేస్తున్న ఏ పనైనా భవిష్యత్తులో మళ్ళీ నేను చేయవలసి వస్తే మళ్ళీ దానిని మొదలు పెట్టడానికి ఇష్టపడను. అటువంటిది ఏమైనా ఉందా? మీరు ఎవరైనప్పటికీ, మీరు చేస్తున్న పని ఏదైనప్పటికీ మీ జీవితంలో కొన్ని కార్యకలాపాలు, సంబంధాలు తప్పకుండా ఉంటాయి. మీరు వర్తమానంలోని మీ అనుభవం మూలాన వాటిలో మళ్ళీ మీ తలదూర్చాలని అనుకోరు. మీరు గతంలో తీసుకున్న నిర్ణయాలు మిమ్మల్ని పట్టి వెనక్కి లాగుతూ ఉంటే మీరు మీ జీవితంలో పురోగతి సాధించడం కష్టం, ఇంచుమించు అసాధ్యం. ఈ రోజు మీరు మళ్ళీ చేయడానికి ఇష్టపడనది మీ జీవితంలో ఏదైనా ఉంటే మీరు అడగవలసిన తర్వాత ప్రశ్న, దానిని ఎలా వదిలించుకోగలను? ఎంత వేగంగా వదిలించుకోగలను? మీ జీవితంలోని ప్రతి రంగానికి విలువ కట్టండి. మీ వ్యక్తిగత జీవితం, మీ బిజినెస్, ఈ రెండు రంగాల్లోని వారందరికీ శూన్యం ఆధారంగా ఆలోచించడం అనే నియమాన్ని అన్వయించండి. ఇప్పుడు దాని గురించి మీకు తెలుసు, అందుకే మళ్ళీ భవిష్యత్తులో దానిలో ఇరుక్కోవడానికి ఇష్టపడరు. అలాంటి సంబంధం ఏదైనా ఉందా? ప్రస్తుతం పనిచేస్తున్న ఒకరితో భవిష్యత్తులో మళ్ళీ పనిచేయటం మీకు ఇష్టం ఉండదు. అలాంటి వారెవరైనా ఉన్నారా? ఈ ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చే ముందు మీరు పూర్తి నిజాయితీ చూపించండి. మీ పని జీవితం, ఉద్యోగానికి సంబంధించిన ప్రతి అంశాన్ని పరీక్షించండి. ఇప్పుడు దాని గురించి తెలిసాక మళ్ళీ చేయడానికి మీరు ఇష్టపడిన ఉద్యోగం లాంటి ఉద్యోగంలో గానీ మీరున్నారా? మీరు మళ్ళీ చేపట్టడానికి ఇష్టపడని మీ వ్యాపారానికి గానీ పనికిరాని సంబంధించిన అంశం ఏమైనా ఉందా? ఇప్పుడు దాని గురించి మీకు తెలిసాక మళ్ళీ ఆ పని మీరు చేయాల్సి వస్తే దానిని ఇప్పుడు మళ్ళీ చేపట్టడానికి మీరు ముందుకు రాని ఏదైనా కార్యకలాపం, ప్రక్రియ, ఉత్పత్తి, ఉద్యోగం లేక వ్యయం మీ వ్యాపారంలో ఉందా? జనం పనికి సంబంధించిన వివరాలను పరీక్షించాక మీ పెట్టుబడులపై దృష్టి ఉంచండి. మీరిప్పుడు వాటి గురించి తెలుసుకున్న విజ్ఞానం ఆధారంగా మీరిప్పుడు వాటిపై మళ్ళీ పెట్టుబడి పెట్టాలని లేని కాలం, డబ్బు, అనుభూతులు లాంటివి ఏమైనా ఉన్నాయా? మీ జవాబు అవును అయితే మీరు అందులోంచి ఎలా బయటపడతారు? ఎంత వేగంగా బయటపడతారు? అవసరమైన మార్పులు చేయడానికి సిద్ధంగా ఉండండి. నాకు మంచి మిత్రుడున్నాడు. హై స్కూల్లోనూ యూనివర్సిటీలోనూ గోల్ఫ్ ఆడేవాడు. పెళ్లి కాకముందు వారానికి ఎన్నోసార్లు గోల్ఫ్ ఆడేవాడు. తన మొత్తం జీవితాన్ని అతను గోల్ఫ్ చుట్టూ అల్లుకున్నాడు. శీతాకాలంలో దక్షిణ ప్రాంతానికి విమాన ప్రయాణం చేసేవాడు, ఎందుకంటే అక్కడ గోల్ఫ్ కోర్సులు మంచుతో నిండవు గనక. కొంతకాలం తర్వాత అతను తన సొంత వ్యాపారం ప్రారంభించి అభివృద్ధి చేశాడు. పెళ్లి చేసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు. అయినా వారానికి అనేక సార్లు గోల్ఫ్ ఆడే ఆలోచనలు కట్టుబడే ఉన్నాడు. చివరికి గోల్ఫ్ ఆట కోసం అతను వెచ్చించే సమయం అతని వ్యాపారం మీద, కుటుంబ జీవితం మీద, తన పిల్లలతో ఉన్న సంబంధాల మీద ప్రభావితం చూపసాగింది.
ఒత్తిడి అధికం కాగానే అతను తన కార్యకలాపాలను పూర్తిగా తగ్గించేశాడు. శూన్యం ఆధారంగా ఆలోచించసాగాడు. ఇప్పుడు అతనికి తెలిసి వచ్చింది, తను ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తన జీవితంలో ఇప్పుడు మరింత ప్రాధాన్యత సంతరించుకున్న ఇతర లక్ష్యాలను తను సాధించాలనుకుంటే తన గోల్ఫ్ ఆటను ఆడటం బాగా తగ్గించాలి అన్న అవగాహనకు వచ్చాడు. తాను గోల్ఫ్ ఆట ఆడే సమయం తగ్గించుకోవటం మూలాన కొద్ది వారాల్లోనే అతను తన పూర్తి జీవితంలో సమతౌల్యాన్ని వెనక్కి తెచ్చుకోగలిగాడు. ఈ నియమం మీ పట్ల ఎలా వర్తింపచేసుకోగలరు? మీరు అత్యధికంగా మీ సమయం వెచ్చించే ఏ కార్యకలాపాలను తగ్గించుకుంటారు లేదా పూర్తిగా వదిలించుకుంటారు? పరిస్థితులు నిరంతరం మారుతూనే ఉంటాయి. మీరు తీసుకున్న నిర్ణయాల్లో పూర్తిగా సెవెంటీ పర్సెంట్ సరైనవి కావని కొంతకాలం గడిచాక మీకు తెలిసి వస్తుంది. మీరు ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు, ఆ నిబద్ధతకు కట్టుబడాలని అనుకున్నప్పుడు బహుశా అది ఒక మంచి ఆలోచన అయి ఉండవచ్చు, ఆ క్షణంలో నెలకొన్న పరిస్థితుల ఆధారంగా చూస్తే. కానీ ఇప్పుడు పరిస్థితి మారి ఉండవచ్చు. అందుకే మళ్ళీ శూన్యం ఆధారంగా నిర్ణయం తీసుకునే సమయం వచ్చింది. అది కలిగించే ఒత్తిడి వల్ల మీరు సాధారణంగా శూన్యం ఆధారంగా ఆలోచించే పరిస్థితిలో ఉన్నట్లు చెప్పగలరు. మీకు మళ్ళీ ఆ పని చేయడంలో అయిష్టత కలిగినప్పుడు, ఆ విషయం ఇప్పుడు మీకు అవగాహన అయినప్పుడు మీరు ఒత్తిడికి, ఎదురుదాడికి, విసుగుదలకి, కోపానికి గురవుతారు. ఒక వ్యాపార సంబంధం లేదా వ్యక్తిగత సంబంధంలో విజయం సాధించడానికి అప్పుడప్పుడు జనం ఎంతో సమయాన్ని వెచ్చిస్తూ ఉంటారు. కానీ మీరు ఈ బాంధవ్యాన్ని శూన్యం ఆధారితంగా చేసినప్పుడు సరైన పరిష్కారం తరచూ ఆ బాంధవ్యంలోంచి పూర్తిగా బయటపడటమే. మీరు చేసింది తప్పు అని ఒప్పుకోగల ధైర్యం ఉందా? లేదా పరిస్థితిని చక్కదిద్దడానికి అనువైన చర్యలు తీసుకోగలరా లేదా అనేది నిజమైన ఒకే ఒక ప్రశ్న. మిమ్మల్ని ఏది వెనక్కి పట్టి ఉంచుతుంది? కొంత డబ్బు సంపాదించాలని మీరు కోరుకున్నప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి. నేను ఈ డబ్బుని ఇంతవరకు ఎందుకు సంపాదించలేకపోతున్నాను? మిమ్మల్ని ఏది వెనక్కి పట్టి ఉంచుతుంది? మీరు సంపాదించాలనుకున్న డబ్బుని ఇప్పటికే సంపాదించలేకపోవటానికి ప్రధానమైన కారణం ఏది? ఈసారి కూడా మీరు మీ పట్ల నిజాయితీతో వ్యవహరించాలి. మీ చుట్టుపక్కల చూడండి. మీరు సంపాదించాలనుకుంటున్న డబ్బును సంపాదిస్తున్న జనాన్ని గుర్తించండి. మీకు భిన్నంగా వారేం చేస్తున్నారు? మీరు ఇంకా అభివృద్ధి చేసుకోలేని ఏ ప్రత్యేక నైపుణ్యాలు, సామర్థ్యాలు వాళ్ళు అభివృద్ధి చేసుకున్నారు? వారు సంపాదిస్తున్నదంతా సంపాదించడానికి మీరు ఎటువంటి నైపుణ్యాలు, సామర్థ్యాలు సంపాదించుకోవాలి? మీకు సరిగ్గా తెలియకపోతే మళ్ళీ వాళ్ళని అడగండి, తెలుసుకోండి. ఇది చాలా ముఖ్యం. దీనిని ఊహించడానికి ప్రయత్నించవద్దు. అలాగే ఛాన్స్ ని విడిచిపెట్టవద్దు. మీకున్న నైపుణ్యం, సామర్థ్యాల స్థాయిని తెలుసుకోండి. మీ నైపుణ్యాల జాబితాని తయారు చేయండి. ముందుగా మీ పనిలోని కీలకమైన ఫలితాలను ఇచ్చే రంగాలను, అంటే కీ రిజల్ట్ ఏరియాస్ ను గుర్తించండి. మీరు మీ పనిని సక్రమంగా నిర్వర్తించడానికి ఈ రంగాలలో మీరు మీ పనిని సానుకూలంగా, సమగ్రంగా చేయగలగాలి. అయితే ఆ పనులేంటి? ప్రతి పనిలోనూ సాధారణంగా కీలకమైన పని రంగాలు ఐదు నుంచి ఏడు కన్నా ఎక్కువ ఉండవు. ఈ పనులు ఎంతో ముఖ్యమైనవి. ఏ పనికైతే మీకు జీతం ముడుతుందో దానిని సమగ్రంగా చేయటానికి మీరు ఈ ఒక్కొక్క పనిని ఉత్కృష్టంగా చేయగలగాలి. మీలో సంపాదించగల సామర్థ్యం ఉండి సంపాదించాలనుకుంటున్న డబ్బు సంపాదించటం కోసం ఈ ఒక్క పనిలోనూ మీ నేర్పు సమర్థంగా ఉండాలి.
కొత్తగా కనుక్కున్న ఒక ముఖ్యమైన విషయం, మీలోని అత్యంత బలహీనమైన కీలకమైన నేర్పు మీలోని ఇతర నైపుణ్యాలన్నింటినీ మీరు ఉపయోగించుకోగల స్థాయిని మీ రంగంలో మీ ఆదాయాన్ని నిర్ణయిస్తుంది. మీకు అత్యుత్తమ స్థాయిలో ఎన్నో రకాల నైపుణ్యం ఉండవచ్చు. ఒక కీలకమైన నేర్పు మాత్రమే లేకపోవచ్చు. ఆ ఒక్కటి మిమ్మల్ని అడుగడుక్కి వెనక్కి నెడుతూ ఉంటుంది. మీరు చేసే పనిలో ఏ భాగంలో ఏ నైపుణ్యం మీకు అత్యుత్తమ స్థాయిలో ఉంది? ఈ రోజు మీరు వృత్తిలో విజయం సాధించేందుకు ఏ నేర్పు లేదా నేర్పుల సమాహారం మీకు తోడ్పడుతుంది? మిగతా వాళ్ళకి సరిసమానంగా లేదా వాళ్ళకన్నా మెరుగ్గా మీరు చేయగలిగిన పని ఏది? మీలో అన్నిటికన్నా బలహీనమైన అంశాలని గుర్తించండి. ఒక్కసారి ఈ ప్రశ్నలకు జవాబులు చెప్పాక మీరు అద్దంలోకి చూసుకుని ఇలా ప్రశ్నించుకోండి, నాలో అన్నిటికన్నా బలహీనమైన నేర్చుకోవాల్సిన విషయాలేమిటి అని. మీలోని ఇతర నైపుణ్యాలను ఉపయోగించుకునేందుకు అడ్డుపడే మీరు సరిగ్గా చేయలేని ఆ ఒక్క పని ఏది? మిగతా వాళ్ళు మీకన్నా బాగా చేయగల పని ఏది? ముఖ్యంగా మీ విజయానికి అవసరమైన ఏ ముఖ్యమైన నేర్పులు మీలో లేవు? అవి ఏవైనా వాటిని స్పష్టంగా గుర్తించడం అవసరం. నిజాయితీగా ఒక ప్రణాళిక ప్రకారం ఒక్కో నేర్పుని మెరుగుపరుచుకునేందుకు ప్రయత్నించండి. దీని గురించి తర్వాత రాబోయే అధ్యాయాల్లో మరింత లోతుగా చర్చిద్దాం. మళ్ళీ మొదలు పెట్టడాన్ని ఊహించుకోండి. ఏదైనా ఒక గొప్ప లక్ష్యాన్ని సాధించాలన్న ప్రయత్నం మొదలు పెట్టినప్పుడు మీరు ఏ సమయంలోనైనా మీ వృత్తిని మళ్ళీ ప్రారంభించవచ్చు అని ఊహించుకోవాలి. గతంలో తీసుకున్న ఏదో ఒక నిర్ణయం మిమ్మల్ని కట్టిపడేయకుండా చూసుకోండి. ఎప్పుడూ భవిష్యత్తు మీద దృష్టి ఉంచండి. ఈ మధ్య చాలా మంది తమ చదువు సంధ్యలని, వ్యాపారాలని, పరిశ్రమలని, ఎన్నో ఏళ్ల అనుభవాన్ని విడిచిపెట్టేసి పూర్తిగా కొత్తది, విభిన్నమైనది చేపడుతున్నారు. తాము ప్రయాణం చేస్తున్న దిశగా వెళ్తే భవిష్యత్తులో అవకాశాలు ఎక్కువ ఉండవన్న నిజాన్ని వాళ్ళు తెలుసుకునేంతగా నిజాయితీ చూపిస్తున్నారు. మరిన్ని అవకాశాలని అందించే దిశగా వెళ్లి తమ భవిష్యత్తుని మెరుగుపరుచుకునేందుకు కొత్త ప్రయత్నాలను ప్రారంభించాలని నిర్ణయించుకుంటున్నారు. మీరు కూడా అదే చెయ్యాలి. మిమ్మల్ని, మీ జీవితాన్ని మొదలంటూ అంచనా వేసుకోవటంలో మీరు వాస్తవాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అవి ఎలాంటివైనా సరే. ఐటీటీకి చెందిన హెరాల్డ్ జెనీన్ చెప్పినట్లు వాస్తవాలు అబద్ధం చెప్పవు. అసలు వాస్తవాల కోసం వెతకండి. పైకి కనిపించేవి కాదు, నిగూఢంగా ఉన్నవి, మీరు ఆశించినవి లేదా కోరుకున్నవి. మంచి నిర్ణయాలు తీసుకునేందుకు మీకు అవసరమయ్యేవి అసలు వాస్తవాలే. మిమ్మల్ని మీరు మళ్ళీ అన్వేషించుకునేందుకు సిద్ధంగా ఉండండి. మీరు ప్రస్తుతం పనిచేస్తున్న కంపెనీని, పరిశ్రమని, ప్రస్తుతం ఉన్న మీ ఉద్యోగ పరిస్థితిని పరీక్షగా చూడండి. మీ పోటీదారులతో పోల్చి మీ అమ్మకాలు ఎలా ఉన్నాయో జాగ్రత్తగా గమనించండి. మిమ్మల్ని మీరు మళ్ళీ అన్వేషించుకునే క్రమంలో వెనక్కి తగ్గి మీ వృత్తిని ఈ రోజు కొత్తగా మళ్ళీ ప్రారంభించడం గురించి, మీకు ప్రస్తుతం తెలిసిన దాని గురించి ఆలోచించండి. మీ ఉద్యోగం, మీ పరిశ్రమ రాత్రికి రాత్రే మాయమైపోయాయని ఊహించుకోండి. మీరు సరికొత్త ఉద్యోగాలని ఎంపిక చేసుకోవాల్సిన సమయం వచ్చిందని ఊహించుకోండి. ఈ రోజే మీరు మళ్ళీ మొదలు పెట్టేటట్టయితే మీకున్న విశేషమైన నేర్పులతోనూ ప్రతిభతోనూ ప్రస్తుతం చేస్తున్న దానికన్నా భిన్నంగా మీరేం చేస్తారు?
మీకున్న అన్నిటికన్నా విలువైన ఆస్తి. మీకున్న అన్నిటికన్నా విలువైన ఆస్తి మీలోని సంపాదించే సామర్థ్యం, మీ ప్రతిభని, నైపుణ్యాన్ని మార్కెట్లో అన్వయించుకునే సామర్థ్యం. నిజానికి మీరు మీ ఇంటిని, కారుని, బ్యాంకులో ఉండే డబ్బుని, మీ ఇంట్లో ఫర్నిచర్ని పోగొట్టుకుని ఒంటి మీద బట్టలు తప్ప ఇంకేమీ లేకుండా మిగిలిపోవచ్చు. కానీ సంపాదించుకునే సామర్థ్యం ఉన్నంతకాలం వీధిలోకి వెళ్ళి దాదాపు వెంటనే జీవనోపాధి మార్గాన్ని సంపాదించుకునే అవకాశం ఉంది. సంపాదనా సామర్థ్యం మీకు చాలా విలువైనది. అది మీకు పెరిగే ఆస్తి కావచ్చు, తరిగే ఆస్తి కావచ్చు. మీరు మరింత మదుపు పెట్టి అభివృద్ధి చేసుకోగలిగితే, దాన్ని కొనసాగిస్తే మీ సంపాదనా పటిమ విలువ పెరుగుతుంది. కానీ గతంలో సాధించిన దానితో తృప్తిపడి ఏమవుతుందిలే అని నిర్లక్ష్యం చేస్తే దాని విలువ తగ్గిపోతుంది. వనరుల ఖజానా. ఎన్నో రకాల పనులు చేయగల వనరుల ఖజానాలా మిమ్మల్ని మీరు అనుకోండి. మీలో ఎన్నో రకాల నేర్పులున్నాయి, సామర్థ్యాలున్నాయి, పరిజ్ఞానం, ప్రతిభ, విద్య, అనుభవం ఉన్నాయి. మీరు ఎన్నో రకాల ఉద్యోగాలు, పనులు చేయగలరు లేదా చేయటం నేర్చుకోగలరు. వాటిని అద్భుతంగా చేయగలరు. ఒకే రకమైన పనిలో మిమ్మల్ని మీరు బంధించుకోకండి. ముఖ్యంగా ఈ రోజు మీరు చేస్తున్న పని మీకు నచ్చకపోయినట్లయితే. మనసులో ఈ రోజే కొత్తగా పని ప్రారంభిస్తున్నట్లు ఊహించుకుంటూ మీ మనసులోకి కూడా తొంగి చూసుకోండి. మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ లక్ష్యం వైపుకు తీసుకెళ్తున్న మంచి అలవాట్లు మీలో ఏమున్నాయి? మిమ్మల్ని ఆపి ఉంచే చెడు అలవాట్లు ఎటువంటివి? మీ నడవడికి, వ్యక్తిత్వానికి సంబంధించిన అత్యుత్తమమైన గుణాలేంటి? మీలో అన్నిటికన్నా బలహీనమైన లక్షణాలు ఏమున్నాయి? మీ నుంచి వీలైనంత ఎక్కువ సాధించేందుకు మీరు అభివృద్ధి చేసుకోవాల్సిన కొత్త అలవాట్లు, గుణాలు ఏమిటి? వాటిని అభివృద్ధి చేసుకునేందుకు మీరు ఎటువంటి ప్రణాళికలని వేసుకోబోతున్నారు? వదిలించుకోవాల్సిన చెడ్డ అలవాట్లు మీలో ఏమున్నాయి? వాటిని ఎటువంటి మంచి అలవాట్ల సాయంతో వదిలించుకుంటారు? మంచి నుంచి మహత్తరమైన దాకా వెళ్ళండి. మంచి నుంచి మహత్తరం దాకా గుడ్ టు గ్రేట్ అనే బెస్ట్ సెల్లర్ పుస్తకం రాసిన జిమ్ కోలిన్స్ మిమ్మల్ని ముందుకు పోకుండా ఆపే అడ్డంకులను గుర్తించి తొలగించుకోవాలి అనుకుంటే మీ గురించి, మీ బిజినెస్ గురించి మిమ్మల్ని మీరు కఠినమైన ప్రశ్నలు అడిగేందుకు అంగీకరించాలి. మీ లక్ష్యాల దిశగా ప్రయాణం ప్రారంభించే ముందు మిమ్మల్ని మీరు అడగవలసిన ఈ కఠోరమైన ప్రశ్నలు ఎలా ఉంటాయి? ఏదైనా కంపెనీకి నేను వ్యూహరచన చేసి ప్రణాళికలు వేసేటప్పుడు మేము సమావేశాన్ని నాలుగు ప్రశ్నలతో ప్రారంభిస్తాం. మొదటి ప్రశ్న, ఇప్పుడు మనం ఎక్కడున్నాం? మొదలు పెట్టవలసిన స్థానం గురించి స్పష్టమైన అవగాహన కోసం కంపెనీలోని ప్రతి విభాగం నుంచి వివరాలు, సమాచారము పోగు చేస్తాం. ముఖ్యంగా అమ్మకాలు, మార్కెట్ల పరిస్థితి, లాభాల గురించి. రెండో ప్రశ్న, భవిష్యత్తులో ఎక్కడ ఉంటే మనకి అన్నిటికన్నా బాగుంటుంది అని ప్రశ్నించుకోవాలి. భవిష్యత్తు ఆదర్శంగా ఉండేందుకు ఆ దిశగా మనం అభ్యాసం చేస్తాం. రాబోయే కొన్నేళ్లలో మనం కంపెనీని మనకి కావలసినట్లు మలుచుకోగలం అని ఊహించుకుంటాం. అన్ని రకాలుగాను మనం విజయాన్ని సాధించగలిగితే కంపెనీ రూపం ఎలా ఉండబోతుందని మనం చక్కటి చిత్రాన్ని ఊహించుకోగలం. మూడవ ప్రశ్న, ఈ రోజు మనం ఉన్న చోటికి ఎలా చేరుకున్నాం? మనం చేసిన సరైన పని ఏమిటి? మనం భిన్నంగా ఏం చేస్తాం? ఇంతవరకు మనం సాధించిన అతిపెద్ద విజయాలేమిటి? అవి ఎలా సాధ్యమయ్యాయి? మనం ఎక్కడ వైఫల్యాన్ని చవిచూసాం? దానికి కారణాలేంటి? జార్జి శాంతాయన చెప్పినట్లు గతాన్ని గుర్తించుకోలేని వాళ్ళు దాన్ని మళ్ళీ మరోసారి చేసి దురదృష్టాన్ని కొని తెచ్చుకుంటారు. ఇక నాలుగవ ప్రశ్న, జవాబు ఎప్పుడూ కూడా ఇప్పుడు మనం ఉన్న చోటు నుంచి వెళ్లాలనుకునే చోటుకి చేరుకునేందుకు మనం ఏం చెయ్యాలి అనేది.
మన అనుభవాల ఆధారంగా మనం ఏ పని ఎక్కువ చేయాలి, ఏది తక్కువ చేయాలి, ఈ రోజు చేయని ఏ పనిని మనం చేయటం ప్రారంభించాలి, ఏ పని చేయటం పూర్తిగా మానేయాలి అనేవి. మీ సొంత వ్యూహంతో ప్రణాళికలను రూపొందించుకోండి. మంచి వార్త ఏమిటంటే మనం మొదటి మూడు ప్రశ్నలకి సరైన సమాధానాలు చెప్పినట్లయితే వ్యూహంతో నిర్మించే ప్రణాళిక లేక బ్లూ ప్రింట్ సులువుగా తయారవుతుంది. కానీ మనం ఎక్కడున్నామో అక్కడికి ఎలా చేరుకున్నామో తెలియకపోతే ప్రణాళిక వేయటం అంత సులువుగా సాధ్యం కాదు. ఒక పాత నానుడి ఉంది, సవ్యంగా మొదలుపెట్టిన పని సగం పూర్తయినట్టే. డాక్టర్లు సరైన రోగ నిర్ధారణ సగం ట్రీట్మెంట్ కి సమానం అని అంటారు. మీ లక్ష్యాన్ని సాధించే ప్రయాణం ప్రారంభించే ముందు మీ మీ పరిస్థితిని నిజాయితీగా తాపీగా అంచనా వేసుకోవటం వల్ల మీకు కొన్ని నెలలు, ఒక్కోసారి కొన్నేళ్లు కలిసి వస్తాయి. చాలాసార్లు మీ లక్ష్యాలని పునర్మూల్యాంకనం చేసుకోమని, అత్యుత్తమమైన స్థాయిలో విశ్లేషించుకోమని, పరిజ్ఞానాన్ని పెంచుకోమని అవి ఒత్తిడి చేస్తాయి. మీరు ప్రయాణం మొదలుపెట్టాక అవి మీ ప్రయాణాన్ని నాటకీయంగా మెరుగుపరిచి వేగాన్ని పెంచుతాయి. Chapter nine summary. ఆరంభం దగ్గర నుంచి ప్రారంభించండి. నెంబర్ వన్, మీ ముఖ్యమైన లక్ష్యాలతో పోలిస్తే మీ ప్రస్తుత పరిస్థితి నిజంగా ఎలా ఉందో నిర్ధారణ చేసుకోండి. మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఇంకా ఎంత దూరం వెళ్ళాలి. నెంబర్ టూ, మీ జీవితంలో ప్రతి పార్శ్వానికి శూన్యాన్ని ఆధారం చేసుకుని ఆలోచించటం అనేదాన్ని అన్వయించండి. ఇప్పుడు మీరు తెలుసుకున్న దానివల్ల ఈ రోజు చేస్తున్న దాన్ని మళ్ళీ చేయవలసి వస్తే దానిలో జోక్యం కలిగించుకోకుండా ఉండేందుకు ప్రయత్నించే పని ఏది? నెంబర్ త్రీ, మీ జీవితంలో ఆర్థిక విశ్లేషణను పూర్తిగా చేయండి. ఈ రోజు ఎంత సంపాదిస్తున్నారు, మీ ఆస్తి ఎంత, ఆ రంగంలో మీ లక్ష్యాలు ఏమిటి? నెంబర్ ఫోర్, మిమ్మల్ని మీ పనిని మీ నేర్పుల ఆధారంగా పూర్తిగా విశ్లేషించుకోండి. మీరు ఏ పని చక్కగా చేయగలరు, ఎక్కడ ఇంకా మెరుగ్గా చేయటం అవసరం. నెంబర్ ఫైవ్, ప్రతి గంట మీరు ఎంత సంపాదిస్తారో దాన్ని ఎలా సంపాదిస్తారో ఖచ్చితంగా నిర్ధారించండి. రాబోయే నెలల్లో గంటకి మీరు ఇప్పుడు తెచ్చుకునే సంపాదనను ఎలా పెంచుతారు. నెంబర్ సిక్స్, మీ భవిష్యత్తు అన్ని విధాలుగాను నిర్దిష్టంగా ఉందని అనుకోండి. ఆ ఊహ నిజం చేసుకునేందుకు ఏం జరగాల్సి ఉంటుంది?